అదృష్ట దేవత. పూర్వం చీనాలోని ఒక గ్రామంలో వ్యాంగ్ అనే పేదరైతు ఉండేవాడు. ఊహ తెలిసేనాటికి అతనికి నాన్నవారెవ్వరూ లేరు. తండ్రి తాతల తాలూకు ఎకరమున్నర పొలం మాత్రం ఉన్నది. వ్యాంగ్ అందులో వ్యవసాయం చేస్తూ తన ఖర్చులకు పోగా కొంత మిగుల్చుతూ వచ్చాడు. వ్యాంగ్ పొలాన్ని ఆనుకుని కొంత బీడు ఉండేది. ఆ బీడు కొనుక్కుని తన పొలంలో కలుపుకుని వ్యవసాయం సాగించాలని వ్యాంగ్కు ఎంతో కోరికగా ఉండేది. ఆ బీడు ఒక వ్యాపారిది. వ్యాపారి మంచి ఆస్తిపరుడు. అనేక మందికి అప్పులిచ్చి వారి ఆస్తులు రాబట్టుకుని ఆయన ధనవంతుడయ్యాడు. ఆ బీడు కూడా అలా సంపాదించినదే. ఒకనాడు వ్యాంగ్ వ్యాపారిని కలుసుకుని ఆ బీడును తాను కొంటానని, దాని ఖరీదు చెప్పమని అడిగాడు. బీడు కోసం వ్యాంగ్ తహతహలాడుతున్నాడని, అది వ్యాంగ్ పొలంలో కలుస్తుందని, బీడును సుక్షేత్రంగా చేసుకునే శక్తి వ్యాంగుకు ఉన్నదని గమనించి వ్యాపారి బీడు ధర చాలా హెచ్చుగా చెప్పాడు. కానీ వ్యాంగ్ దగ్గర అంత డబ్బు లేదు. వ్యాపారి అడిగిన దానిలో సగమే ఉన్నది. వ్యాపారి అది తీసుకుని మిగిలిన దానికి వ్యాంగ్ చేత రుణపత్రం రాయించుకున్నాడు. తనకు భూమి అమ్ముడైనట్లు పత్రం రాసి ఇవ్వమని వ్యాంగ్ అడిగాడు. బాకీ పూర్తిగా తీరగానే క్రయపత్రం రాసి ఇస్తానని వ్యాపారి చెప్పాడు. బీడు సంపాదించుకున్న ఆనందంతో వ్యాంగ్ తనింటికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. తన నుంచి కొన్న బీడులో వ్యాంగ్ ఎలా వ్యవసాయం చేస్తున్నాడో చూడటానికి వ్యాపారి ఆ బీడుకేసి వెళ్ళాడు. వ్యాంగ్ నాగలితో బీడు దున్నుతూ ఉండటం వ్యాపారికి కనబడింది. ఆ బీడును వ్యాపారి గుర్తించలేకపోయాడు. అది పూర్తిగా మారిపోయింది. వ్యాపారి చూస్తుండగానే నాగలికి ఏదో అడ్డు తగిలి ఆగిపోయింది. వ్యాంగ్ దున్నటం ఆపి పారతో తవ్వసాగాడు. వ్యాపారి గబగబా అక్కడికి వెళ్ళాడు. వ్యాంగ్ తను తవ్విన గుంట నుంచి రెండు బంగారు కూజాలు పైకి తీశాడు. అవి చాలా పాతకాలం నాటివి. అదృష్టదేవత ఎవరికైనా సహాయం చేయదలుచుకుంటే బంగారు కూజాల రూపంలో వారిని చేరుకుంటుందని చీనాలో ఆ కాలంలో ఒక నమ్మకం ఉండేది. ఈ మాట వ్యాంగుకు తెలియదు, కానీ వ్యాపారికి తెలుసు. అందుచేత ఆయన ఆ కూజాలు తనవేనన్నాడు. కానీ అందుకు వ్యాంగ్ సమ్మతించకపోయేసరికి ఇద్దరూ కలిసి న్యాయాధికారి వద్దకు పోవలసి వచ్చింది. తాను వ్యాపారి నుంచి బీడుకొని దున్నుతూ ఉండగా కూజాలు దొరికాయని వ్యాంగ్ న్యాయాధికారికి విన్నవించుకున్నాడు. వెంటనే వ్యాపారి న్యాయాధికారితో, అయ్యా, వీడు మోసకారి. అసలు ఆ బీడు భూమి నాదే. దాన్ని వీడికి నేను అమ్మనే లేదు. వీడి చేత బీడు దున్నిస్తూ ఉండగా ఇవి దొరికాయి. అదృష్టదేవత ఈ రూపంలో నన్ను చేరింది. వ్యాంగ్ దురాశతో ఇవి తనవి అంటున్నాడు అన్నాడు. అయ్యా, ఈ బీడు నేను కొనుక్కున్నాను అన్నాడు వ్యాంగ్. అందుకు రుజువేమిటి అని న్యాయాధికారి అడిగాడు. వ్యాంగ్ తెల్లబోయి జరిగిందంతా వివరంగా న్యాయాధికారికి చెప్పాడు.
న్యాయాధికారికి వ్యాపారి దుర్బుద్ధి అర్థమైంది. కానీ ఆయన పైకి అదృష్టదేవత వ్యాపారిని వరించింది, అతని బీడులో దొరికిన కూజాలు అతనివే అవుతాయి అంటూ అందరూ వింటుండగా తీర్పు చెప్పి కూజాలను వ్యాపారికి ఇచ్చాడు. వ్యాపారి సంతోషంతో ఇంటికి పోయాడు. వ్యాంగ్ న్యాయాధికారితో, అయ్యా, కూజాలు పోతే పోయాయి, నా బీడు భూమైనా నాకిప్పించండి అన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, అంతా నీకు అనుకూలంగానే జరుగుతుంది అని న్యాయాధికారి వ్యాంగ్ను పంపేశాడు. మర్నాటి ఉదయం న్యాయాధికారి కొంతమంది భటులను వెంటబెట్టుకుని వ్యాపారిని పట్టుకున్నాడు. ఈ వార్త క్షణంలో గ్రామమంతా పాకి అనేక మంది అక్కడ చేరారు. న్యాయాధికారి వాళ్లతో, ప్రజలారా, ఈ వ్యాపారి నిన్న తన బీడులో ఈ కూజాలు దొరికినట్లు అబద్ధం ఆడాడు. నిజానికి ఇవి చక్రవర్తి గారి ఖజానాలోనివి. నిన్న రాత్రి రాజుగారి చారులు నాకు ఈ వార్త అందజేశారు. కూజాలు తస్కరించిన వాణ్ణి బంధించమని చక్రవర్తి గారి ఆజ్ఞ. అందుచేత ఈ వ్యాపారిని బంధిస్తున్నాను. ఇతనికి దారుణమైన శిక్ష పడుతుందని నాకు తోస్తున్నది అంటూ వ్యాపారికేసి చూశాడు. ఈ మాటలు వినగానే వ్యాపారికి గుండె ఆగినంత పనయింది. అతడు భయంతో వణికిపోతూ న్యాయాధికారితో, అయ్యా, నిన్న బుద్ధి గడ్డి తిని తమతో అబద్ధం చెప్పాను. నేనే పాపము ఎరగను. ఆ బీడు భూమి ఇప్పుడు నాది కూడా కాదు. దాన్ని వ్యాంగుకు ఎప్పుడో అమ్మేశాను. వాడే ఆ కూజాలను ఆ భూమిలో దాచి నిన్న పైకి తీసినట్లున్నాడు. వ్యాంగనే శిక్షించండి అన్నాడు. అందుకు రుజువేమిటి అని న్యాయాధికారి వ్యాపారిని అడిగాడు. వెంటనే వ్యాపారి తనకు వ్యాంగ్ రాసిచ్చిన రుణపత్రాన్ని తెచ్చి చూపాడు. అందుకోసమే వేచి ఉన్న న్యాయాధికారి ఆ పత్రాన్ని వ్యాంగుకు ఇప్పించి లోపల నుంచి కూజాలు తెప్పించి, ప్రజలారా, ఈ వ్యాపారి వ్యాంగ్ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అతన్ని మోసం చేయదలిచాడు. కానీ అతని మాటలను విశ్వసించలేక నేను ఈ నాటకం ఆడాను. ఈ కూజాలు చక్రవర్తి గారివి కానే కావు. వాటి కోసం చక్రవర్తి గారు వెతికిస్తున్నారన్నది కూడా అబద్ధమే. న్యాయంగా ఈ కూజాలు వ్యాంగకే చెందుతాయి. అదృష్టదేవత వ్యాంగనే వరించింది అంటూ ఆ కూజాలను వ్యాంగుకు ఇచ్చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.